జనభేరి న్యూస్కి స్వాగతం చిత్తూరు జిల్లా కుప్పం ఘనంగా శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేకం గుడిపల్లి మండలం కప్పలనత్తం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేకం కార్యక్రమం వేద పండితులతో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వేద పండితులు స్వామి మాట్లాడుతూ కప్పలనత్తం గ్రామంలో నూతనంగా సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మృత్యుంజయ హోమం మరియు గోపుర తలీషా ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అదేవిధంగా రేపు అయోధ్యలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయంలో ఇక్కడ శ్రీ సీతారామస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని స్వామివారిని తీర్థ తీర్థప్రసాదాలు అందుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని తెలిపారు గ్రామంలో శ్రీ సీతాలక్యరుత జనవత్సమే శ్రీ రామచంద్ర బ్రహ్మ ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది విశేషంగా ఈ శోభృందామ సంబంధుద్ధి ఏకాదశి ఆదివారం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తమిళనాడు కూడా మాసం అనేటువంటి శ్రేష్టంగా చెప్తారు కృషి మాసం చాలా శ్రేష్టమైన మాసం అయోధ్య నగరంలో కూడా రామజన్మభూమిలో కూడా ఇదే సందర్భంలో కుంభాభిషేక్ కార్యక్రమాలు జరుగుతున్నాయి అదే సన్నివేశంలో ఆ రోజుల్లోనే కుంభాభిషేక్ కార్యక్రమం జరగాలని చెప్పి సంకల్పం చేసి యుద్ధ ప్రతిష్ట కార్యక్రమాన్ని అయోధ్య నగరంలో జరిగినప్పుడే అయోధ్య క్షేత్రంలో జరిగినప్పుడే ఇక్కడ కూడా ప్రధానటువంటి ఒక ఉద్దేశ చేత ఈ మహోత్కృష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం నిన్న శుక్రవారం శనివారం ఆదివారం మూడు రోజుల పరిగణించిన ఏర్పాటైంది నిన్న సోమవారి బింబశక్తి మహాశవరణము జలాధివాసము క్షీరాధివాసము వాస్తు రాక్షణ హోమాలు ప్రజస్తావన కార్యక్రమాలు జరిగాయి ఈరోజు ఉదయాన పాతకాలార్థన చతుర్వేద పారాయణ సహకంగా గణపతి హోమము సర్పూర్ సుబ్రహ్మణ్య హోమ్ నవగ్రహ హోమము మృత్యుంజయ హోము రామతారక మంత్ర జపం భక్తులందరి చేత కూడా సామతారకాన్ని అనేక వేళ జపాన్ని నిర్వహించి ఆ రామ్ రామదారక హం నిర్వహించడం జరిగింది ఈరోజు ఇప్పుడు గోబులకర్ శా ప్రతిష్ట కార్యక్రమం మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది దీని తర్వాత ఈరోజు సాయంకాలం కృష్ణ హోమం ధన్వం హోమం అష్టావతారే కార్యక్రమాలు దీక్షా హోమం మూర్తి హోమం ప్రతిష్టామహోమాలు నిర్వహించి రేపు ఉదయాన స్వామివారికి ఐదున్నరకు ప్రాత కార్యక్రమం ప్రారంభమయ్యి కళాహోమాలు స్పర్శ హోమం తత్వన్యాస హోమాలు హోమాలు నిర్వహించి ఏడున్నర గంటల పైన ఎనిమిది ముప్పాను గంటల్లో కూడా రేపు మందు స్వామివారి యొక్క ప్రాణాపన కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం చాలా విశేషంగా రేపు జరుగుతుంది అందరూ కూడా భక్తాది అందరూ కూడా ఈరోజు కూడా అనేక వందల మంది చేరారు దేవస్థానం కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రీరాముడు వారి యొక్క రూపొక పాత్ర కావాలనుకుంటున్నాం